అందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లా రాజకీయాల్లో నగిరి నియోజకవర్గం ఒక సెన్సేషన్. ఎందుకు సెన్సేషన్ అంటే, ఈ నియోజకవర్గంలో గాలి ముద్దుకృష్ణ నాయుడు అని చెప్పి తెలుగుదేశం పార్టీలో 6 సార్లు ఎమ్మెల్యే గెలిచి 2 సార్లు 83, 85, 94లో మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి గాలి ముద్దుకృష్ణ నాయుడు గారు. ఈయన ఎన్టీఆర్కి ప్రీతిపాత్రుడు. ఎన్టీఆర్ చాలా లైక్ చేసేవాడు. చంద్రబాబు నాయుడు ఆ జిల్లాలో అల్లుడిగా ఉన్నా, ఆ జిల్లా రాజకీయాలు చంద్రబాబు నాయుడు చూసినా ముద్దుకృష్ణ నాయుడు మాటకి ప్రయారిటీ ఇచ్చేవారు రామారావు గారు. ఈయన లెక్చరర్గా పనిచేశారు గుంటూరు జిల్లాలో. లెక్చరర్గా పనిచేస్తూ రాజకీయాల్లోకి వచ్చాడు 83లో ఎన్టీఆర్ పిలుపు మేరకు వచ్చి. అప్పుడు ఓల్డ్ కాన్స్టిట్యున్సీ పుత్తూరు ఉండేది, దాన్ని నగిరిగా మార్చారు. ఇప్పుడు ఆ నగిరి నియోజకవర్గంలో 14లో ycp తరపున సినీ నటి రోజా, ఫైర్ బ్రాండ్ రోజా పోటీ చేసి విజయం సాధించింది. 19లో కూడా విజయం సాధించింది. 19లో ముద్దుకృష్ణనాయుడు కొడుకు మీద భాను మీద, 14లో ముద్దుకృష్ణనాయుడు మీద రోజా పోటీ చేసి 2 సార్లు నగిరిలో విజయం సాధించింది. దానికి కారణం అక్కడ తమిళ ఓటర్స్ ఎక్కువగా ఉన్నారు. రోజా భర్త తమిళియన్ కాబట్టి ఆయన కూడా అక్కడ మాట్లాడటం, ప్రచారం చేయడంతో ఆ తమిళ వాసన వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది. దాంతో అక్కడ నగిరిలో రోజా 2 సార్లు విజయం సాధించింది. మొన్న అనూహ్యంగా 24 ఎలక్షన్లో అత్యధికమైన ఓట్ల తేడాతో ఓడిపోయింది. దానికి కారణం ఇంటి పోరు కూడా ఎక్కువ. ఆ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధిపత్య పోరుకి ఈ అమ్మాయి కాల్లో ములులాగా తయారైంది రోజా. దాంతో వాళ్ళు ఈ అమ్మాయి ఇక్కడ ఉంటే మనకు నష్టం, మనకు ఇబ్బంది అని చెప్పి రోజాని అక్కడి నుంచి పంపించేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు. దాంతో అక్కడ కొన్ని వర్గాలకి రోజాకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులందరినీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గ్రూపు సపోర్ట్ చేస్తూ వచ్చింది. రోజా చెప్పకుండా కూడా అక్కడ రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ కూడా ఒకటి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రోజా అక్కడ ఎమ్మెల్యేగాను మంత్రిగా ఉన్న సందర్భంలో మున్సిపల్ చైర్మన్ పదవిస్తానని చెప్పి కొద్దిగా అపోహలు అక్కడ డిస్టర్బెన్స్ ఉన్నాయి. రోజా మీద కేడర్కి రోజాకి పడేది కాదంట. దాంతో ఒక వర్గం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సపోర్ట్ చేయడంతో అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ మొన్న ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత అనూహ్యంగా గాలి ముద్దుకృష్ణనాయుడు రెండో కుమారుని ycp లోకి తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎవరిని? జగదీష్ అని, గాలి ముద్దుకృష్ణ రెండో కుమారుడు జగదీష్ని ycp లో తీసుకొచ్చి అక్కడ ycp నుంచి టికెట్ ఇప్పిస్తా అని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. దాంతో ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. దాని మీద రోజా గారు అభ్యంతరం చెప్పారు. నేనుండగా అతను ఎలా తీసుకొస్తారు అని అభ్యంతరం చెప్తే తాత్కాలికంగా gali jagadish చేరిక వాయిదా పడింది. అయితే నిన్న రోజాకి నచ్చ చెప్పినట్టుంది, పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరినీ పార్టీ చేసుకుందాం, టికెట్లప్పుడు నీకు నష్టం జరగదు, నేను చూసుకుంటాను అని హామీ ఇచ్చేట్టున్నాడు. దాంతో కొద్దిగా మెత్తపడ్డ రోజా నిన్న విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టింది. అంతేకాకుండా రోజా రాజకీయ భవిష్యత్తు మీద ఆమె కూడా డౌట్ ఉంది. అందుకని ఈ మధ్యకాలంలో ఎట్లాగో 4 సంవత్సరాలు రాజకీయాలు లేవు కాబట్టి టీవీ షోస్కి వెళ్దామనే ఉద్దేశంతో జీటీవీ వారి ఒక టీవీ షోలో కూడా జడ్జిగా వ్యవహరిస్తుంది రోజా. ఆ టీవీ షోలో హీరో శ్రీకాంత్, మాజీ హీరోయిన్ రాశి, రోజా వీళ్ళు ముగ్గురు కూడా జడ్జెస్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అలా టీవీ షోస్కి ప్రయారిటీ ఇచ్చుకుంటూ కాలక్షేపం చేద్దాం అనుకుని డిసైడ్ అయినట్టుంది రోజా. రోజా రాజకీయ భవిష్యత్తు ఏంటనేది రాబోయే రోజుల్లో ycp ప్లాట్ఫామ్ మీద ఏం జరిగినా ఆశ్చర్యపోవసరలా. కాబట్టి వేచి చూద్దాం, రోజా రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందనేది కాలం నిర్ణయిస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.